నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండలం ఆంజనేయపురం గ్రామ సర్పంచ్ మామిడి కుటుంబరావుతో ఎన్ఎస్టీవీ ప్రతినిధి నాగరాజు. ఈ రోజున రాష్ట్రంలో కూటమి పరిపాలన చూస్తే ఎంత దారుణంగా ఉందంటే ఉదాహరణకు ఉప్పల హారిక అక్రమ నిర్బంధం, అలాగే నిన్న చూస్తే మిథున్ రెడ్డి అక్రమ అరెస్ట్, చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాలు అంటున్నారు. ఈ నలభై సంవత్సరాలు ఎంతమందిని తొక్కుకుంటూ పైకి వచ్చారు? నిజమైన పరిపాలన చేసి ఈ స్థాయికి రాలేదని మా భావన. ఎక్కడ చూసినా విధ్వంసం పరిస్థితులు, ఎల్లప్పుడూ మీరే అధికారంలో ఉండరు. రేపు జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టడం ఖాయమంటున్న సర్పంచ్, మీరిప్పుడు ఏదైతే విత్తనం వేస్తున్నారో రాబోయే రోజుల్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడా కూడా ఇలాంటి విధ్వంసం అరాచకాలు జరగకుండా కులాలకు అతీతంగా మతాలకి అతీతంగా సంక్షేమం ప్రజలకు అందించారన్నారు. మీ కూటమి ప్రభుత్వాన్ని ఎదిరిస్తే అరెస్టు చేస్తారా అని దుయ్యబట్టిన సర్పంచ్.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వైసీపీ కార్యకర్తలపైన, నాయకులపైన జరుగుతున్న దాడుల గురించి మనతో మాట్లాడటానికి ఆంజనేయపురం గ్రామ సర్పంచ్ మామిడి కుటుంబరావు గారు మనతో ఉన్నారు. పూర్తి వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో కూటమి పరిపాలన చూస్తే ఎంత దారుణంగా ఉందనేది ఉదాహరణకు మొన్న ఉప్పాల హారిక అక్రమ నిర్బ నిర్బంధం, అదే మాదిరిగా నిన్న చూస్తే మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టు. నాకు తెలియక అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, నలభై సంవత్సరాలు అనుభవం అంటున్నారు కాబట్టి ఈ నలభై సంవత్సరాల్లో మీరు ఎంతమందిని తొక్కుకుంటూ ఈ స్థాయికి వచ్చారు? నిజమైన పరిపాలన చేసి ఈ స్థాయికి రాలేదనేది మా భావన. ఎక్కడ చూసినా అక్రమ అరెస్టులు, విధ్వంసకరమైన పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో రేపు ఎటువంటి సిగ్నల్స్ ఇస్తున్నారు? ఎల్లప్పుడూ మీరే అధికారంలో ఉండరు కదా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మీరు ఏదైతే విత్తనం వేస్తున్నారో రేపు అదే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడా కూడా ఎటువంటి విధ్వంసం కానీ అరాచకాలు కానీ జరగకోకుండా సక్రమంగా కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా సంక్షేమం అభివృద్ధి చేశారు. ఈరోజు మీరేం చేస్తున్నారు? ప్రశ్నించే నాయకులందరినీ లోపలేపిస్తున్నారు. ఇది చాలా దౌర్ దుర్మార్గమైన చర్య. కాబట్టి మిథున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అరెస్ట్ చేయటం, ఆగస్టు ఒకటి దాకా రిమాండ్ విధించడం, మరి ఇంకా ఇంకా ఏమన్నా ఎఫ్ఐఆర్లు ఉన్నా మీరు వేస్తారు. ఎందుకంటే గతంలో చూసిన వల్లభనేని వంశీ గారిని కానివ్వండి, నందిగం సురేష్ గారిని కానివ్వండి, ఇట్లా మీరు అన్ని మీరు ఏదైతే మీకు ఎదురుగా ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ లోపలేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది మీ ప్రభుత్వానికి మంచిది కాదు.
మీరు ఎప్పుడైనా సరే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ విధంగా అరెస్టులు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలు ఇప్పటికైనా మీరు మానుకోవాలని చెప్పేసి తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.